మోంతా తుఫాన్ ప్రభావంతో గడిచిన 24 గంటల నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలకు ప్రధాన వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు నగరంలోని కాల్వ ఒడ్డు ప్రాంతంలోని మున్నేరు భారీ వరద పోటెత్తింది. దీంతో ముంపు ప్రాంత ప్రజలు ఒక్కొక్కరిగా పునరావాస కేంద్రాలకు తరలి వెళ్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ఖమ్మం కరెస్పాండెంట్ దేవేందర్ అందిస్తారు.
ఎఫెక్ట్తో ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకి ఖమ్మం నగరంలో ఉన్న మున్నేరుకి భారీ వరద పోటెత్తింది. రాత్రి 2 గంటల సమయంలో 21 అడుగుల వద్ద ప్రవహిస్తున్న మున్నేరు ఇప్పుడు 25 అడుగుల వద్ద ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుంది. పూర్తిగా మున్నేరు ముంపు ప్రాంతాల ఏరియాల వాసులందరూ కూడా ఒక్కొక్కరుగా ఇల్లులు ఖాళీ చేసి పునరావాస కేంద్రాలు తరలుతున్న పరిస్థితి ఇక్కడ కనబడుతోంది. మొత్తంగా నిన్న 21 అడుగుల వద్ద ప్రవహించిన మున్నేరు ఇప్పుడు ప్రమాదకర స్థాయిలో 25 అడుగుల వద్ద ప్రవహిస్తుంది. సో ముంపు ప్రాంత ప్రజలు కూడా అందరూ సురక్షిత ప్రాంతాలు తరలి వెళ్లాలని అర్ధరాత్రి నుంచి కూడా అధికారులు అనౌన్స్మెంట్లు చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. సో ప్రస్తుతం మనం ఆ మున్నేరు ముంపు ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ వరద నీరు పూర్తిగా ఇళ్లలోకి చేరుకున్న పరిస్థితిని Mega9 TV screen మీద విజువల్స్ చూసుకోవచ్చు. సో పూర్తిగా ఒక్కొక్కళ్ళు వాళ్ళ వారి వారి నిత్యావసర వస్తువులు తీసుకుని ఒక్కొక్కరుగా పునరావాస కేంద్రాలకు తరలుతున్న పరిస్థితి కనబడుతోంది. ఇక్కడ ఎటు చూసినా నీళ్లే కనబడుతున్నాయి. మొత్తంగా ఒక వరదల నుంచి కూడా బయటకు వస్తున్న పరిస్థితి కనబడుతోంది. సో ఒక్కసారిగా ఈ ముంపు ప్రాంత బాధితులతో ఒకసారి మాట్లాడి చూద్దాం. సో అమ్మ చెప్పండి, ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా వరదలు వస్తున్నాయి కదా, ప్రతి సంవత్సరం కూడా వరదలు వస్తున్నాయి కదా, ఎలా అనిపిస్తుంది?
ప్రతి సంవత్సరం
ఇప్పుడు సర్దుకుని ఎడిపోతున్నారు.
ఏగో చూడండి, మొత్తం మునిగిపోయింది. అగో బళ్ళో పోతున్నాం మేము, బళ్ళో పెట్టారు, బళ్ళోకి పోతున్నాం. ఆగో మొత్తం చూడండి, అన్ని కొట్టకపోయినాయి. మునుపు అంటే అన్ని కొట్టకపోయినా కూడా ఏమీ వేయలేదు. మునుపు కూడా మొత్తం పోయినాయి.
సో కొంతమంది చిన్న పిల్లల్ని తీసుకుని కూడా పునరావాస కేంద్రాలు తిరుగుతున్నారు. ఇప్పుడే బ్యాగులు సర్దుకుంటూ పోతున్నారు. సో అమ్మ చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నారు? వరద ఎలా వస్తుందమ్మా? అంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు నాయబజార్ స్కూల్కి వెళ్తున్నాం అండి. వరద ఇక నైట్ నైట్ నుంచి బాగా పెరిగిపోతుంది. పిల్లల్ని తీసుకొని ఇప్పుడే ఇప్పుడు ఉన్న వస్తువులు ఇక పైన పెట్టాం, మోసుకొని <laughs> వెళ్ళలేంగా పిల్లలతో అనేసి పైన పెట్టేసాం.
తీసుకున్నారు వస్తువులు? సో చూశారు కదా, పూర్తిగా మున్నేరు ముంపు ప్రాంత ప్రజలు కూడా ఒక్కొక్కరుగా పునరావాస కేంద్రాలకు తరలుతున్న పరిస్థితి ఇక్కడ చూసుకోవచ్చు. సో ఎటు చూసినా వరద నీరే కనబడుతుంది. గత 2 సంవత్సరాల క్రితం వచ్చిన మున్నేరు ప్రళయానికి దాదాపు ఖమ్మం నగరంలో ఉన్న లోతట్టు ప్రాంతాలను అన్ని కూడా కకావికలమైపోయిన పరిస్థితి మనం గత సంవత్సరం చూసాము. కానీ గత సంవత్సరము ఇబ్బందులు మరొక ముందే మళ్ళీ మున్నేరు ఈ తరహాలో ఉగ్ర రూపంలో ఉగ్రస్థాయిలో ప్రవహించడం పట్ల ముంపు ప్రాంత ప్రజలంతా కూడా భయాందోళనలో గురవుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఎటు చూసినా వరద నీరు కనబడుతుంది. అందరూ కూడా పునరావాస కేంద్రాలకు తరలుతున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. సో మొత్తంగా ఇటు మున్నేరు ముంపు ప్రాంత ప్రజలైన మోతీనగర్ కావచ్చు, వెంకటేశ్వర కాలనీ, బొక్కలగడ్డ, పద్మావతి నగర్, ఇటు దానవాయిగూడెం కూడా పూర్తిగా ఎఫెక్టెడ్ ఏరియాస్ కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. రాత్రి నుంచి కూడా అధికారులు పూర్తిగా పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని చెప్పేసి కూడా అధికారులు ఇప్పటికే పలు సూచనలు చేస్తుండడం వల్ల అంటే కొంత నష్టం తగ్గిందని చెప్పాలి. ఎందుకంటే రాత్రి నుంచి కూడా అధికారులు అందరినీ పునరావాస కేంద్రాలకు తరలించే విధంగా చర్యలు తీసుకున్నారు. ఖమ్మం నగరంలోని నయాబజార్లో కాలేజీలో పూర్తిగా పునరావాస కేంద్రం కూడా ఏర్పాటు చేసి అక్కడ వారికి మంచినీరు, కావాల్సిన ఆహార పదార్థాలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఇప్పటికే కలెక్టర్ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కొద్దిసేపటి క్రితమే మున్సిపల్ కమిషనర్ వచ్చి వరద ప్రవాహాన్ని కూడా పరిశీలించి ఆ బాధితులతో మాట్లాడి పునరావాస కేంద్రానికి తరలి వెళ్ళాలి, అక్కడ మీకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా వారితో చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఎటు చూసినా కానీ ఆ వరద నీరే కనబడుతుంది. మున్నేరు ఉగ్ర స్థాయిలో ప్రవహిస్తుంది. బాధితులంతా కూడా రీహాబిలిటేషన్ సెంటర్లకి తరలి వెళ్తున్న పరిస్థితిని మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఎగువ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షం కురుస్తుండడంతో మున్నేరుకు భారీ వరద వస్తుందని చెప్పేసి కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. మధ్యాహ్నం తర్వాత మున్నేరుకు వరద తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇరిగేషన్ అధికారులు అంచనా వేస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొన్నారు. సో ఇది మున్నేరు మీద తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega9 TV, Khammam నుంచి.